శుభవేళ భక్త కోటిని అనుగ్రహించేందుకు వేదికపై కొలువుదేరి ఉన్నారు మల్దకల్ శ్రీ వెంకటేశ్వరుడు జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్న మహిమాన్విత దివ్య క్షేత్రం మల్దకల్ శ్రీవారి క్షేత్రానికి ఓ ప్రత్యేకత ఉంది ఈ ఊళ్ళో ఎవ్వరూ కూడా తిరుమల క్షేత్రానికి వెళ్ళరట స్వామివారు ఆలయం కంటే ఎత్తుగా ఇళ్ళు కట్టుకోరట మల్దకల్ వెంకటేశ్వరుడే వారికి తిరుమల శ్రీనివాసుడు అటువంటి అరుదైన విశిష్ట క్షేత్రం నుంచి శ్రీదేవి భూదేవి సమేతుడై కొలువుదీరాడు శ్రీనివాసుడు క్షీరాబ్ది శుభవేళ ముందుగా స్నపన తిరుమంజనం జరుగుతుంది అనంతరం కోటి తులసి అర్చన జరుగుతుంది కోటి తులసి అర్చన జరిగే సమయంలో మీ వద్దే ఏర్పాటు చేసినటువంటి శ్రీ వెంకటేశ్వరుని విగ్రహాలకు తులసి దళాలతో స్వయంగా మీరే అర్చన చేసుకోవచ్చు అర్చక పరిణులకు మనవి మల్దకల క్షేత్రం నుంచి విచ్చేశారు అయ్యవార్లు వారిని స్నపన తిరుమంజన సేవను ప్రారంభించవలసిందిగా మనవి మల్దకల్ వెంకటేశ్వర స్వామి గోవింద వెంకటరమణ గోవింద రెండు చేతులు పైకెత్తి స్వామి వారికి గోవింద నామాన్ని గట్టిగా చెప్పండి రమారమణ గోవింద లక్ష్మీరమణ గోవింద వెంకటరమణ గోవింద వెంకటరమణ గోవిందోవింద

మహత్వాస్ బుద్ధ్వేన్మా సుపర్ణ మహ విదు మన్ వేరో అస్తా పితృమను ప్రదిశంగా నిగ్రదత్సూ మంగళో

शशिव चतुर्भुज प्रसन्न व्याशा ओं श्रीलक्ष्मीनारायणाब्याम वाणी हिण्यगर्भाभ्याम भारतीवायुव्या उमाश्वराब्याम शचीपुरंदराब्याम इष्टदेवताभ्यो नम गुदेवताभ्यो नम ग्रामदेवताभ्यो नम स्थानदेवताभ्यो नम वस्तुदेवताभ्योनमग्रहदेवताभ्यो नम स्यो देवेभ्यो नम सो ब्राह्मण नमो व्यो महाजनेभ्यो नमो नमः प्रारंभ कार्य निर्विघ्नं स्मस्तो आजम्य प्राणाना ओम केशवाय स्वाहा ओम नारायणाय स्वाहा ओम माधवाय स्वाहा ओम वा गोविंदाय नमः ओम विश्ववे नमः ओम मधुसूदनाय नमः ओम चंद्रविक्रमाय नमः ओम वामनाय नमः ओम श्रीधराय नमः ओम श्रीकेशाय नमः ओम वदनभय नमः ओम दामोदर नमः ओम शंकरशनाय नमः

శ్రీ మదగలாண்ட గోడి బ్రహ్మాండ నాయకస్య ఆది మధ్యాంద్రైదస్య వేద వేదాంత వేద్యస్య అగిలజరాజ రమగుడ మణి గణ బంధి దేర మల్లికల్ వెంకటేశ్వర స్వామి వారి అభిషేకం జరుగుతోంది కన్నులారా తిలకించండి ఈ భూమండలంపై ఆ కలియుగ ప్రత్యక్ష దైవం దైవమొట్టమొదటి అడుగుపెట్టిన క్షేత్రం అందుకనే మొదటి కాలు కన్నడలో మల్దికల్ మల్దికల్ అంటే మొదటి అడుగు అని ఆ మొదటి అడుగు పెట్టిన క్షేత్రం వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి అభిషేకాన్ని తిలకిస్తూ ఉండండి ఓం

ಮನ

तृप्तान दर्पयन्ते मत्स्तदाम बद्मवरणाम दामिहो बक्वजेष्ठयो चंद्राम ब्रह्मासाम मिथसाज्जरंते इंद्रियम लोके देवदेश्वराम जारजा आम बद्मेरे बेम शरणमा हम ब्रह्मजे अलक्ष्मीर मेनश्यदाम द्वाम ब्रुने आदित्यवरने तपसोधिजातो वनस्पदेश्वर वृक्षोधबिल्वाहा दश्यबला आनिदबजानुदंदो अलक्ष्मी

ఆదిశిలా క్షేత్రం మల్దకల్ను శ్రీ స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి అభిషేక మహోత్సవ కార్యక్రమాన్ని మనమంతా కూడా అమృతాభిషేకోస్త హిరణ్యాభిషేకోస్తు సువర్ణాభిషేకో కటకాభిషేకోస్త పంచామృతవారాభిషేకో సమర్పణం సమర్పయా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నే నమ అమ్మా మీ అందరి ముందు కూడా పూజా ద్రవ్యములు తులసి దళములు శ్రీమన్నారాయణమూర్తి విగ్రహములు ఉన్నాయి ఈ చిలుకు ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి రోజున ఒక్క దళం సమర్పించిన మహావిశేష పుణ్యం కలుగుతుంది రుక్మిణి అమ్మవారు ఆ శ్రీకృష్ణుల వారికి ఒక్క దళంతో ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందింది మీరందరూ కూడా దళములు పూజ చేస్తూ ఉండండి పసుపు కుంకుమలు పూజ చేస్తూ ఉండండి నమ శ్రీ ఆదిశిలా క్షేత్రం మదనకల్ శ్రీ స్వయంభలక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం

नमः ओम नमः ओम निरुद्धाय नमः ओम पुरुषोत्तमाय नमः ओम धूमधोक्षाय नमः ओम नारसिंहाय नमः ओम अच्युताय नमः ओम जनार्दनाय नमः ओम वेंद्राय नमः ओम हरये नमः ओम श्रीकृष्णाय नमः ओम वेंकटेशो वासुदेवो मध्यमनो अमित विक्रमः संकर्षणो निरुद्धस्य शेषात् निपतिरेवच जनार्दन पद्मनाभो वेंकटाचलवासन सृष्टिकर्ता जगन्नाथ महादेव भक्तवत्स రెండు య శ్రీనివాసాయ మంగళను లక్ష్మీ సువిభ్రమ అలోక శుభ్రో విభ్రమ చక్షుషే చక్షుషే సర్వ య మంగళో మంగళ శాసన మదాచార్య పురోగమై పూర్వరాచార్య సత్త మల్లికల్ వెంకటరమణ గోవిందేంకటరమణ గోవింద శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి